ప్రకాశం జిల్లా పొదిలి ప్రభుత్వ వైద్యశాలను రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోల బాలవీరంజనేయస్వామి ఆకస్మికంగా తనిఖీ చేశారు వైద్యశాలలోని హాజరు పట్టిక రికార్డులను పరిశీలించి అసంతృప్తి వ్యక్తం చేశారు శంకుస్థాపన ప్రారంభోత్సవ శిలా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మార్కాపురం నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే కుందూరు నాగార్జునరెడ్డి బొమ్మలు ఉండటంపై అధికారులను ఆయన ప్రశ్నించారు శిలా పలకాలపై శాశ్వత చిత్రాలను ఏ విధంగా చిత్రిస్తారని ప్రశ్నించారు ఒక్క శిలాకా పలకంపైనున్న రాజముద్ర ఉందా అని అడిగారు ప్రభుత్వం మారి నెల రోజులైనా ఇంకా గత ప్రభుత్వం ముఖాలు ఉండటం ఏంటని అధికారులు నిలదీశారు అధికారులు తీరు మార్చుకోవాలని ఈ ప్రభుత్వం విద్యా వైద్యానికి సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇస్తుందని వ్యవస్థలను ప్రక్షాళన చేస్తున్నామని తెలిపారు ఆసుపత్రి తనిఖీ చేస్తున్న సమయంలో ఓపీ కేంద్రంపై ఏరియా హాస్పిటల్ని ఆకస్మిక తనిఖీకి రావడం జరిగింది ఇక్కడ చూస్తే రాష్ట్రంలో ప్రజలకు తీర్పిచ్చారు అరాచక పాలన తరిగి కొట్టారు కానీ ఇక్కడ అధికారుల నిర్లక్ష్యం ఇదే సాక్ష్యం గవర్నమెంట్ మారి ఎల్ రోజైంది ఈ పథకం పేరు కూడా మేము మార్చాం కానీ ఇలా లేదు ఇంకోటి పది శిలా ఫలకాలు ఇక్కడ ఎమ్మెల్యే బోర్డు ఆ రోజున ముఖ్యమంత్రిది పెట్టుకున్నారు అక్కడ ఒక్క లోగో లేదు ఈ నిధులు వాళ్ళ జేబులో ఇచ్చినట్టుగా నిధులు వేసుకున్నారు తక్షణమే మార్చాలని చెప్పేసి నేను అధికారులు తెలియజేస్తున్నాను రెండవది ఆసుపత్రిలో చూస్తే వైద్యులందరూ ఉన్నారు ఒకటి రెండు పరికరాల లోపాలు ఉన్నాయి నేను ఇప్పుడు ఉన్నతాధికారితో అయిన డీజేలా డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ మాత్రం బాపట్ల జిల్లా ఇన్ఛార్జ్ అండి నేను రెండు జిల్లాలు రెండు కలెక్టర్ మధ్య జరిగిపోతున్నాను భయం సరిపోలేదు అంటే పదమూడవచ్చి ఇక్కడికి వచ్చే చూస్తే కాన్పూర్ నెలకాలు జరుగుతున్నాయి కాన్పులే కాదు కొంచెం ఉన్నటువంటి కేసులను కూడా బయటకు పంపిస్తున్నారు రక్త నిల్వ కేంద్రాలు ఉన్నాయని చెప్పి బ్లడ్ స్టోరేజ్ సెంటర్ ఉందన్నారు కానీ అధికారులు ఇక్కడ పూర్తిగా దాన్ని ఏర్పాటు చేయాల ఇవన్నీ ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటాం డాక్టర్లకు కూడా నేను ప్రత్యేకంగా చెప్పడం జరిగింది ఏ కేసు వచ్చినా మీరు వైద్యం ఇక్కడే చేయాలి చేసే విధంగా చేయాలి ప్రజలు కూడా చాలామంది కేసులు ఏదైనా వస్తే మమ్మల్ని బయటికి పంపిస్తున్నారు అంటున్నారు రిఫర్ చేస్తారంటున్నారు ఇక్కడ అన్ని రకాల వైద్యులు ఉన్నారు గైనకాలజిస్ట్ ఉన్నారు సర్జన్ ఉన్నారు జనరల్ మెడిసిన్ ఫిజిషియన్ ఉన్నారు మత్తు డాక్టర్ ఉన్నారు అదేవిధంగా జనరల్ డాక్టర్ డ్యూటీ డాక్టర్లు ఉన్నారు పిల్లల డాక్టర్లు ఉన్నారు బి డాక్టర్ ఉన్నారు స్టాఫ్ నర్సెస్ కూడా ఉన్నారు ఆ థియేటర్ ఉంది కానీ ఇది గత ప్రభుత్వం చాలా గొప్పగా చెప్పుకుంది మేము ఆరోగ్యం ఇస్తున్నాం పేదలందరికీ వైద్యం చేస్తాం అంటే డొల్లతనం అనేది ఇక్కడ బయటపడిపోయింది వాళ్ళది ప్రచారాల ఆర్పాటాలు పబ్లిసిటీ చేసుకున్నారు మంత్రి గారు కావచ్చు ప్రభుత్వం కావచ్చు కానీ ఇక్కడికి వస్తే ఇది ఆచరణ చాలా దూరంగా ఉంది ఈ వ్యవస్థ మేము మారుస్తున్నాం ఈ నెల రోజులలో కానీ చాలా ప్రక్షాళన చేసుకుంటూ వస్తున్నాం అధికారులు తీరు కూడా మారాల్సిన అవసరం ఉంది ఇక్కడైతే మాత్రం సేవలు మెరుగుపరచాలి మేము ప్రభుత్వం విద్యకి వైద్యానికి సంక్షేమానికి అభివృద్ధికి పేటలు వేస్తున్నాం పెద్దపేట వేస్తున్నాం మా ప్రభుత్వం ఆలసతం అందిస్తుంది కానీ ఇంకో విషయం చెప్తున్నాను నేను మా ప్రభుత్వం ఉద్యోగులతోటి స్నేహస్థానం అందిస్తుంది ఉద్యోగులకు రావాల్సినటువంటి విషయాలన్నింటిలో కూడా మేము అన్నీ ఇచ్చేదని మేము సిద్ధంగా ఉన్నాం పనిచేస్తాం ప్రభుత్వానికి మంచి తయారు చేయాలని డాక్టర్లు కూడా చెప్తున్నాం చాలా కష్టపడే వైద్య వృత్తి మీరు అభ్యసించారు సేవలు చే పేదలకు సేవలు చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉందని తెలియజేసుకుంటూ ఇక్కడ ఎవరైతే మీ ఆసుపత్రి మేము నమ్మకంతో ఇక్కడ చూస్తే పొనకల మెట్ల మర్రిపూడి చుట్టుపక్కల వంటి మండలాల నుంచి కూడా చాలామంది ఇక్కడికి వస్తున్నారు వచ్చినటువంటి పేషెంట్లకి ట్రీట్మెంట్ చేసి పంపిస్తే మీకునేటువంటి ఆత్మసంతృప్తి వేరు రిఫరల్ చేయటం కాదు రిఫరల్ చేసినటువంటి కేసు కూడా బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏ గవర్నమెంట్ హాస్పిటల్ కదా ప్రైవేట్ హాస్పిటల్ కదా చేయాల్సిన అవసరం ఉంది రికార్డులో నిర్వహణలో కూడా కొంచెం లోపాలు ఉన్నాయి అవి కూడా చక్క సరిదిద్దుకోమని చెప్పి చెప్పడం జరిగింది హాస్పిటల్లో మార్పు వస్తుంది ఆశిస్తున్నా మళ్ళీ ఏదో రోజు మళ్ళీ ఇంకొకసారి నేను విజిట్ కూడా జిట్టుకోవడానికి చెప్పడం జరిగింది ప్లీజ్ సబ్స్క్రైబ్ రాహుల్ న్యూస్